ఇప్పుడు కాన్స్పిరసీ ఉంటుంది కదా సార్, కుట్రలు చేయడం. దానికి ఒక వాళ్ళు ఒక రకంగా అంటే నేను ఒక రైటర్ని కాబట్టి ఒక క్యారెక్టర్ని ఎట్లా ఇది చేయాలనేది నాకు తెలుసు కాబట్టి ఐడియా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఒక విలన్ను కొన్ని కుట్రలు చేయడం అనేది జరుగుతుంటుంది. కుట్రల్లో వాళ్ళు మెంటల్గా అక్కడ ఫిజికల్గా వాళ్ళు ఏం చేయలేకపోయినా మెంటల్గా ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది వాళ్ళకి. అంటే రియల్గా జరుగుతున్నట్టే వాళ్ళు మెంటల్గా ఒక ఇమాజినేషన్, ఎమోషన్ కూడా ఉంటుంది దాంట్లో. అది దానికి నా ఐడియా ఏంటంటే బ్యాడ్ ఫీలింగ్స్ అనేటి వాటికి బాడీ అనేది ఖచ్చితంగా రియాక్ట్ అవుతుంది అని.
అంటే బ్యాడ్ ఫీలింగ్ మనకు బ్యాడ్ ఫీలింగ్ కావచ్చు, అంటే మీరు సినిమాటిక్గా డ్రామా కావాలి కాబట్టి that is useful definitely.
yeah! అవును.
అయితే రియాలిటీలో ఏంటి అంటే ఆ ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో అది ఒకే పని ఒక అతను ఏమో నెగిటివ్గా ఫీల్ అయి చేస్తాడు, ఒక అతను నార్మల్ చేస్తాడు.
అవును.
నెగిటివ్గా ఫీల్ అయ్యి పాజిటివ్ వర్క్ చేసినా అతని బాడీ మీద ఉంటుంది.
ఆ! అవును. అవును.
అతను నేను పూజ చేయలేకపోయాను, బాగా స్ట్రెస్లో వెళ్ళి పూజ చేసి వచ్చాడు అనుకోండి, స్టిల్ బాడీ. ఒక అతను మామూలుగా వెళ్ళి హత్య చేసి వచ్చాడు, అతను నార్మల్ అంటారు.
ఆ! ఓకే సార్.
మన కాంటెక్స్ట్లో హత్య నెగిటివ్, పూజ పాజిటివ్ కావచ్చు, బాడీకి కాదు.
బాడీ
బాడీకి భగవద్గీత చదవటము అండ్ పేకాట ఆడటం రెండు ఒకటే. మనకి పేకాట నెగిటివ్,
ఇంటెన్షన్ ఇంపార్టెంట్.
మనకి అంటే నేచర్ బాడీ నేచర్కి సంబంధించింది. మన కల్చరల్లీ భగవద్గీత చదవటము పూజ చేయటం పాజిటివ్ కావచ్చు, బట్ నేచర్కి కల్చర్ లేదు. నేచర్ రెండు ఒకటే, కూర్చుని ఉన్నారు. ఇప్పుడు మనం కూర్చుని ఉన్నాము అంతే, కదులుతున్నామా కూర్చున్నామా అంతే తేడా. ఇది దేనికోసం కదులుతున్నా? ఇప్పుడు సపోజ్ మన వెహికల్ వేసుకుని శ్మశానంకి వెళ్ళినా గుడికి వెళ్ళినా వెహికల్కి సేమ్ కదా. మనకి గుడి పాజిటివ్, శ్మశానం నెగిటివ్ కావచ్చు.
అవును.
ఒక అతను యుద్ధానికి వెళ్తున్నాడా లేకపోతే శాంతికి వెళ్తున్నాడా ఆ వెహికల్కి తెలియదు, వెహికల్కి ట్రావెల్ చేయటమే. అలాగే ఈ బాడీకి మన కల్చరల్లీ ఉన్న పాజిటివ్ నెగిటివ్ తెలియదు. బాడీకి తెలిసింది ఏంటంటే దాని నెగిటివ్ అంటే ఏంటంటే ఏదో ప్రమాదం ఉంది అనేటువంటి నెగిటివ్ ఎమోషన్ ఏదన్నా కలిగినప్పుడు, అది భయం కావచ్చు, బాధ కావచ్చు, కోపం, అసహ్యం, జుగుప్స కలగటం, పాపభీతి, పశ్చాత్తాపం, ఈర్ష్య, ద్వేషం, ఏదైనా సరే ఇవన్నీ నెగిటివ్. సిగ్గు, బిడియం, ఇవన్నీ నెగిటివ్. అది ఏ కారణంతో పడ్డా సరే, ఇప్పుడు భర్తనో లేకపోతే ఆ పెళ్లి చూపులో అమ్మాయి సిగ్గుపడుతుంది, బిడియ పడుతుంది, నిజంగా ఫీల్ అవుతుంది అనుకోండి, that is negative emotion. ఇప్పుడు అక్కడ మనకేమో అది పాజిటివ్ కావచ్చు. కాబట్టి నేచర్ యొక్క ఇది వేరే ఉంటుంది. మీకు డ్రామా వరకు ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడు సమస్య ఏంటంటే సినిమాలు నేను ఎందుకు చూడనంటే సినిమాల్లో డ్రామా ప్రధానం, అంటే సినిమాల్లో బిజినెస్ అవునన్నా కాదన్నా తప్పదు.
అంటే ఇప్పుడు 99% బిజినెస్సే ఉంటది. దాంట్లో ఏంటంటే నా స్కోప్, నా పర్సెప్షన్ డిఫరెంట్ సార్. అంటే నేను అందరికంటే డిఫరెంట్.
ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ డైరెక్టర్ ఆర్జీవి. కాకపోతే ఆయన సినిమాలు అంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. నా ఫాలోయింగ్ ఏంటంటే ఇన్నోసెంట్ పైన ఇంటెలిజెన్స్ చేసేటువంటి హరాస్మెంట్ చేయండి.
అవును, అయితే నేచర్కి ఇవి తేడా లేకపోయినా మన సమాజంలో కొన్ని కాన్సెప్ట్ సెన్సిటివిటీ ఇంకా డెవలప్ కాలే. ఇంటెలిజెంట్ ఏదైతే మనం ఏం చేస్తున్నాము, సమాజం ఏర్పరచుకుందేంటి, బలవంతుడు బలహీనుడి మీద తొక్కిపెట్టేసి అన్యాయం చేసి సంపాదించుకోకూడదు, అందరూ సమానం. అలాగే ఇంటెలిజెంట్ పీపుల్ వీక్గా ఉన్న పీపుల్ మీద డబ్బులు సంపాదించకుండా సేమ్ ఒకటే అవుతుంది. కాబట్టి ఏదైతే కొంతమందిని ఫిజికల్గా వీక్ ఉన్నారని మనము అబ్యూజ్ చేస్తుంటే ఒప్పుకోరు కదా, అలాగే మెంటల్గా వీక్ ఉన్న వాళ్ళని అబ్యూజ్ చేయడం కూడా కరెక్ట్ కాదు, అది నా ఉద్దేశం.
అది కూడా కరెక్ట్ కాదు.
అది కొంత మనకి ఈ సెన్సిటివ్ అనేది ఇంకా లాక్ వచ్చి ఉండకపోవచ్చు, అది తర్వాత అవుతుంది. ఎనీహౌ, సో మీరు ఒక లెవెల్ వరకు మీకు సినిమాకు ఉపయోగపడుతుంది, కానీ కంప్లీట్ సైన్స్ సినిమాకు ఉపయోగపడదు.
నో సార్, అంటే ఎందుకు అంటే కొంతమంది అమాయకుల్ని రౌడీ సబ్జెక్ట్ నుంచి సేవ్ చేయడం కోసం.
కంప్లీట్ సైన్స్ అనేది సినిమాకు ఉపయోగపడదు.
అలాంటి వాళ్ళు ఇప్పుడు అట్లాంటి ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఇలాంటి చూసి ఏంటంటే కొంతవరకన్నా ఓకే అది మనకే ఇలాంటి ఎఫెక్ట్ జరుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఏదో బ్యాక్ అంతే.
అవును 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 అవుతుంది. అయితే సినిమా కానీ స్టోరీ కానీ లేకపోతే పురాణాలు కానీ ఇవన్నీ ఏంటంటే దాన్ని కొంత ఎగ్జాగరేట్ చేయాలి. పాజిటివ్ని మోర్ పాజిటివ్ గాను, నెగిటివ్ని మోర్ నెగిటివ్ గాను చేయాలి. ఇప్పుడు నేను రాసేటువంటి కేస్ స్టడీస్లో కూడా నేను కొంత ఎగ్జాగరేట్ చేయాల్సి వస్తుంది. నా క్లయింట్ని మోర్ పాజిటివ్గా చూపించాల్సి వస్తుంది, ఆ క్లయింట్ని హెరాస్ చేసేవాడిని మోర్ నెగిటివ్గా చూపిస్తాను. కానీ నిజంగా అతను తీసుకొస్తే ఈ మీద 14 చెప్తాడు. మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉండరు, కొంచెం అటు ఇటే ఉంటుంది. కానీ స్టోరీ రాయాలంటే తప్పదు, కొంచెం చేసినప్పుడే పాఠకులకి ఇంట్రెస్ట్ వస్తుంది. అట్లా మీరు సినిమాల్లో కొద్దిగా దాన్ని అవసరమైన వాటిని చూపించటం, అవసరం ఉన్న అంటే ఇప్పుడు సైంటిఫిక్గా ఉన్న దాన్ని కొంత సైలెన్స్ వహించాల్సి ఉంటుంది, అప్పుడు మాత్రమే సినిమా చేయగలుగుతాం.
కాని ఒక
కానీ కంప్లీట్గా సైంటిఫిక్గా సినిమా చేయాలంటే ఇంపాసిబుల్, ఎందుకంటే సినిమా ఆర్ట్, సైన్స్ ఏమో ఆర్ట్ కాదు. కాబట్టి కొంత లిమిట్ వరకు వెళ్ళి అక్కడి నుంచి సైన్స్ని వదిలేసి సినిమాటిక్గా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఇంకొకటి ఏంటి అంటే.